GV Tv news హైదరాబాద్. దశాబ్ద కాలం తర్వాత పన్నెండు పాయింట్ ఐదు కోటా ద్వారా సచివాలయంలో ఏఎస్ఓ మరియు ఎస్ఓలుగా పనిచేసే అవకాశానికి తెరలేపిన రాష్ట్ర ప్రభుత్వం. దశాబ్ద కాలం పైగా హెచ్ఓడి ఉద్యోగులు ఎదురుచూస్తున్న పన్నెండు పాయింట్ ఐదు కోటా ద్వారా సచివాలయంలో ఏఎస్ఓ మరియు ఎస్ఓలుగా పనిచేసే అవకాశం రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ నెంబర్ రూపంలో ఇచ్చింది. టీఎన్జీఓస్ నగర శాఖ విశ్వ ప్రయత్నం, కేంద్ర సంఘం సమన్వయంతో ఇది సాధించుకున్నామని TNGO'Sunion హైదరాబాద్ నగర శాఖ అధ్యక్షుడు కట్కూరి శ్రీకాంత్, కార్యదర్శి పి హరికృష్ణ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పన్నెండు పాయింట్ ఐదు కోటా సాధనకు సహకరించిన టీఎన్జీఓస్ కేంద్ర సంఘం అధ్యక్ష కార్యదర్శులు మారం జగదీశ్వర్, డాక్టర్ ముజీబ్, సహా అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి మరియు సాధారణ పరిపాలనా శాఖ ప్రధాన కార్యదర్శి శ్రీ బెన్హార్ మహేష్ దత్ ఎక్కా ఐఏఎస్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
సెక్రటరియట్ నుంచి బయటికి రాకుండా అడ్డుకునే అవసరం ఉంటుంది. కాబట్టి అన్న అన్న వాళ్ళకు ఇప్పుడు అంటే ముందే మేము చెప్తున్నాం అన్న అన్న మీకు ఒక చిన్న విన్నపం మా సైడ్ నుంచి. ఇప్పుడు ఏదో మాకు వచ్చే రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి హక్కుని తీసుకోవడానికి దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు చేసిర్రు. మరి వీళ్ళు వాళ్ళేమో దాదాపు అన్ని అన్ని డిపార్ట్మెంట్లకు వస్తున్నారు. కాబట్టి అన్న అంటే వాళ్ళు చెప్పేది చెప్ప చెప్పాలనుకున్నా ఒక విషయము ఈ ఈ సభాముఖం జేఏసీ నాయకత్వం ఉంది కాబట్టి ఎందుకు ఇంత బర్నింగ్ లో మాట్లాడినాం అనేది చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాం. కానీ ఎవరి మీద మాకు కోపం లేదన్న. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు టీజేఏసీ జనరల్ సెక్రటరీ మరి టీజీఓస్ అధ్య అధ్యక్షుడు ఏలూరు సీనాను మాట్లాడాల్సిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నాను.
ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సాధన అభినందన సభ అంతేనా? అభినందన సభకు అధ్యక్షత వహించిన జేఏసీ చైర్మన్, ఎందుకంటే అన్నీ మంచి ఇచ్చేది అంతా అక్కడనే, ఎందుకంటే మీ పోస్టింగ్లు వచ్చిన దాకా ఉండాలి. ఇంకా అన్నగారికి, అదేవిధంగా ముజీబ్ అన్న గారికి, రవణ గారికి, శ్రీకాంత్ గారికి, డయాస్ మీద అందరూ పెద్దలు చాలా మంది ఉన్నారు, సీనియర్లు అందరూ ఉన్నారు కాబట్టి పేరు పేరు అందరికి కూడా జేఏసీ నాయకత్వం మొత్తం ఉంది ఇక్కడ. డాక్టర్ల దగ్గర నుంచి రిటైర్డ్ పెన్షనర్స్, సిటీ హైదరాబాద్ సంఘాలు ఉన్నాయి, అందరూ అందరికీ పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ, నాకు తెలిసి రెండు వేల అసలు మీరు హెచ్ఓడి నుంచి తీసుకోవడానికి గొడవ చేస్తే అప్పుడు కూడా ఆల్ హెచ్ఓడిస్ నుంచి ఆంధ్ర నుంచి హెచ్ఓడిస్ ఉన్న వాళ్ళకి మాత్రమే సెక్రటరీలో ఎంట్రీ ఉంది.
తెలంగాణ నుంచి హెచ్ఓడి నుంచి లేదు, వన్ టూ పర్సెంట్ కూడా లేదు. అప్పుడు గొడవ చేస్తుంటే ఉద్యమకారుల్ని సంతృప్తి పరచడం కోసం తెలంగాణ వాళ్ళు ఎవరైతే సీనియర్స్ నుంచి ఏఎస్ఓలు వచ్చారో ఆ సంఖ్య ఎక్కువ కనపడుతుంది సెక్రటరియట్లో. వన్స్ సెక్రటరియట్లో పోయి ఏఎస్ఓగా జాయిన్ అయిన తర్వాత వాళ్ళు హెచ్ఓడి మెంబర్స్ కాదు, వాళ్ళు సెక్రటరీ ఎంప్లాయీస్ అయినా జాయింట్ సెక్రటరీ అయినా అడిషనల్ సెక్రటరీ అయినా మనకు సంబంధం లేదు. ఇక్కడ నుంచి రిలీవ్ అయ్యి అక్కడ జాయిన్ అయ్యారంటే సెక్రటరీ కోటాని మన ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అంటే సైకిల్ ఎయిత్ ఎయిత్ క్యాండిడేట్ మన వాళ్ళు ఉండాలి. సుమారుగా డెబ్బై డెబ్బై ఐదు దాకా రావాలి మనకి ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు. ప్రతి అప్పుడు రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఒక్కసారి అప్పుడున్న నాయకత్వం వన్ టైం కంటే పైన రాపించారు, ఫర్ వన్ టైం ఎగ్జామ్షన్ అని. ఆ వన్
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక టీఎన్జిఓ సంఘానికి సంబంధించిన విషయం ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ వాస్తవానికి ఎవరు పోతారు? హెచ్ వన్ ఉన్న వ్యక్తులే పోతారు, సీనియర్ అసిస్టెంట్, సూపరింటెండెంట్లు. మరి ఈ సమస్య టీఎన్జిఓల సమస్యనే కాదు, హెచ్ఓడి సమస్యే కాదు, మా జేఏసీ సమస్య అని ఆ సమస్యను అలా పెట్టినందుకు దాన్ని ఆదరించిన జేఏసీ నాయకులందరూ వేదిక మీద ఉన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా మనం జేఏసీ ఏర్పాటు చేసుకున్న తర్వాత మొట్టమొదటి ఆ రోజు చెప్పాం, ఎవరికైతే న్యాయంగా రావాలో వాళ్ళని తీసుకోవడమే జేఏసీ అప్పరా కొట్లాడుతుంది. అన్యాయంగా ఒక్క పోస్టును కూడా జేఏసీ ఒప్పుకోదు ఒప్పుకోదు. అదే ఇలా మీకు న్యాయంగా వచ్చేది కాబట్టి ఇలా న్యాయంగా వచ్చింది, ఇలా మీకు సర్క్యులర్ వచ్చేసింది. మరి అందరూ రేపో మాపో సెక్రటరియట్ ఎంప్లాయీగా అవుతారు. అప్పుడు మీరు స్టార్ట్ చేస్తారు, అన్నా మళ్ళీ ఎస్ఓ రావద్దు, మాకే ప్రమోషన్ రావాలని. ఇప్పుడు జరుగుతున్నది అదే, అక్కడ అదే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అయిన మనోళ్ళే, వాళ్ళందరూ మనోళ్ళే. వాడు ఎస్ఓ అవుతాడు, నేను వచ్చినా కానీ ఇంకో రానియద్దు అంటారు. ఇది దౌర్భాగ్య పరిస్థితి. ఇది న్యాయంగా నాకు రావాల్సింది నేను తీసుకుంటా అన్నా వాళ్ళని రావని చెప్పాలి. మీరు కూడా రేపు పోయినప్పుడు న్యాయంగా వచ్చే తీసుకోండి. మీరు మీరు హెచ్ఓ నుంచి జిల్లా నుంచి రానియరు, సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంత ఉంటుంది కోట, మీరు రానియరు, మీకు న్యాయంగా అనిపించదు. అక్కడ వాళ్లకు న్యాయం అనిపించదు. ఈయన హెచ్ఓడి ప్రెసిడెంట్ ఉన్నారు కాబట్టి ఓ అలా అవుతుంది. ఈయన జిల్లా నుంచి ఎంతమంది తీసుకున్నారు హెచ్ఓలకు? సెవెన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నారా? ఎవ్వరు తీసుకోరు.
తీసుకోలేదు,
ఎటువంటి పరిస్థితుల్లో మనం అందరం ఉన్నాం.
తీసుకోవట్లే.
ఎవ్వల కాళ్ళకు న్యాయం అనిపిస్తుంది. కానీ జేఏసీ అందరు ఉద్యోగులు అక్లో చేసుకుంటారు, టీచర్స్ కాంచేది ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవ్వరికి న్యాయం. అందుకే మన జేఏసీలో ఏ ఒక్కరిని వదిలిపెట్టలేదు. టీఎన్జిఓ సంఘం నాన్ గెస్టెడ్ ఉన్నా కానీ రికగ్నైజ్ సంతకం పెట్టిన సంఘం ఏది, రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్, వాళ్ళ జూనియర్ అసిస్టెంట్ సీనియర్ సూపర్ మా వాళ్ళే ఉంటారు, వాళ్ళకు కూడా రికగ్నేషన్ ఇప్పించాం. ఇలా టీజీఓలకు వచ్చేసింది రికగ్నేషన్, అదే మన టీఎన్జిఓ సంఘం రికగ్నేషన్. కమర్షియల్ ట్యాక్స్ మరి వీళ్ళందరూ రాగానే మళ్ళీ సంఘాన్ని, మన పాత తల్లి సంఘాన్ని మీద దాడి చేయదు. మేము చెప్తున్నాం, మీరు దాడి చేయకండి. ఇక్కడ మన ఉద్యమాలు చేసిన ఇది ఇదే గడ్డ మీద ఇదే ఉద్యమాలు. మేము వచ్చిన తర్వాత డబ్బులుంటే మొత్తం దీన్ని రినోవేషన్ చేసినాం. అంతకుముందు ఇట్లా లేదు, సౌండ్ ప్రూఫ్ ఇంత మంచి ఇంద్రాపోతుండే, ఎవడేం మాట్లాడుతుందో తెలియకపోతుండే. ఇంత సౌండ్ ప్రూఫ్ చేసినాం. చిన్న మైక్ అయినా మంచిగా అవుతుంది.